నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
యువతకు ఆదర్శం నారా లోకేష్ అని పొదలకూరు తెదేపా నాయకులు అన్నారు. గురువారం ఆయన జన్మదినం సందర్భంగా బస్టాండ్లో ప్రత్యేక సభ ఏర్పాటు చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ సిద్ధాంతాల ప్రకారం నడుచుకునే నాయకుడన్నారు. యువత ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఆయన యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. అందులో భాగంగా జూనియర్ కాలేజీల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. అలాగే ఫీజు రీయంబర్స్మెంట్ పాత బకాయిలు ఏడు వందల కోట్లు విడుదల చేయించారన్నారు. అలాగే గల్ఫ్ దేశాల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న తెలుగు వారిని ప్రత్యేక చొరవ చూపించి స్వదేశానికి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ కు చెందుతుందన్నారు. అలాంటి నాయకత్వం ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. ఆయన భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, నారా లోకేష్ అభిమానులు పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగు యువత సమన్వయకర్త, ప్రస్తుత IT మరియు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు నెరవేరుస్తున్న మా అన్న నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఎన్నో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఈరోజు ఆకాంక్షిస్తూ, అదేవిధంగా యువగళంలో నారా లోకేష్ గారు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, ముందుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుకుంటున్న విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టి, తదనంతరం గత ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను విడతల వారీగా ఏడు వందల కోట్లు బకాయిలను విడుదల చేసిన ఘనత నారా లోకేష్ గారిది. ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలుగా, టీఎన్ఎస్ఎఫ్ నాయకులుగా విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నామంటే ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క సలహాలతోనే ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొంది ప్రజాక్షేత్రంలో తనకంటూ ఒక ప్రత్యేక మార్కు ఉండాలని, అదేవిధంగా తాత ముఖ్యమంత్రిగా, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఎంతో వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం పనిచేశాడు తప్ప ఎక్కడ కూడా తప్పు తడకలుగా మిగతా నాయకుల మాదిరిగా కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్న నాయకుడు. ఆయన జన్మదినాన్ని ఈరోజు పొదలకూరు మండల ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగు యువత నాయకులు, తెలుగు మహిళా నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకలు చేయడం చాలా ఆనందంగా ఉంది.